నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భూ వివాదంలో పోలీసు అధికారులు మాజీ ప్రజాప్రతినిధి బెదిరింపులకు పాల్పడుతున్నారని యువకుడు పెట్రోల్ బాటిల్తో సెల్ టవర్ ఎక్కి ఆందోళన. 2 గంటలకు పైగా సెల్ టవర్ పైన నిరసన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని వెంగనపాలెం గ్రామంలోని భూ వివాదంలో న్యాయం కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు దుర్భాషలాడారనే ఆవేదనతో సుమారు 2 గంటలకు పైగా దేవరకొండ నరసింహారావు అనే దళిత యువకుడు పెట్రోల్ బాటిల్ పట్టుకుని సెల్ టవర్ పైన ఉండటంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. జూలూరుపాడు మండలం వెంగనపాలెం గ్రామంలో సర్వే నెంబర్ 69/ఆలో దేవరకొండ చిన్న బ్రహ్మయ్య, మోతపోతుల ఆగయ్య అనే రెండు దళిత కుటుంబాల వారసుల మధ్య భూ వివాదంతో 4 సంవత్సరాలుగా కోర్టులో భూ సమస్య కోసం పోరాటం చేస్తున్నారు. మాకు న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్కు కుటుంబ సభ్యులు వెళ్లగా పోలీసులు దుర్భాషలాడారని, మాజీ ప్రజాప్రతినిధులు మాటలు విని స్టేషన్ నుండి బయటకు తోసేశారని బాధితుడు బంధువులు ఆరోపించారు. న్యాయం జరిగే వరకు కిందకు దిగేదే లేదంటూ పైనే ఉండటంతో ఉద్రిక్తత కొనసాగింది. విషయం తెలుసుకున్న జూలూరుపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి సంఘటన స్థలానికి చేరుకుని బాధితుడితో మాట్లాడి మీకు న్యాయం జరిగే విధంగా కృషి చేస్తూని అని హామీ ఇవ్వడంతో కిందకు దిగాడు.
సరే, ఏదన్నా కానీ ముందు ఈడ దిగాలి. దిగుతాడులే, దిక్కాడి పోతాడు.
మళ్ళీ దోపిడీ దందాగిరి చేసుకుంటా మమ్మల్ని భయభ్రాంతులు చేసుకుంటా, మీది కాదు మీ భూమి, ఎంతో కొంత మీ ముఖాన్ని డబ్బులు పడేస్తాం అంతవరకే కానీ మీదైతే భూమి కాదు, మీరు ఎంత పోరానే భూమి చేను మీది కాదు అన్నట్టుగా ఈడ ఎంపీటీసీ గారు అని మధుసూదన్ రావు గారు చాలా ఎక్కువ చేస్తాను ఇక్కడ చేసి మమ్మల్ని వాళ్ళ తరపు కాసి మమ్మల్ని ఏరుబంధం చేసి మీది భూమి అసలు కాదు, మీకు భూమి రాదు అన్నట్టుగా వాళ్ళకెళ్ళి మాట్లాడుకుంటా ఆయన అడ్డం పోవటం. అయితే భూమి విషయంలో వాళ్ళకి మాకు ఉండాలి, కౌలుదారులకి మాకు. మాది వదిలిపెట్టి ఈయన మధ్యలో దూరి నానా చికా చేసి అంగం చేసి పెద్ద అట్టాసం చేసి మమ్మల్ని భయభ్రాంతులు చేసి మీది కాదు, మీకు చేను రాదు, ఏం రాదు, అంత ఎంతో మీకు
రావాలి, న్యాయం కావాలి, అది మాకు కావాల్సింది. అది వాళ్ళు ఫెన్సింగ్ వేస్తున్నారు, మాకు కేసు నడుస్తుంది, హైకోర్టులో కేసు నడుస్తుంది. కేసు నడిచినప్పుడు వాళ్ళకుండా న్యాయం మాకుండదుగా. మరి వాళ్ళు ఫెన్సింగ్ వేయటం మమ్మల్ని బయటకు నెట్టమైంది. మాకు న్యాయం కావాలి, మధు గారు మాత్రం బయటకు రావాలి. అది
ఇది ఒక పాట అయిపోయింది.
ఇంటి ముందు పోసుకుంటా, నేను ఇంటి ముందు అగ్గిపుల్ల వేసుకుంటా. అది మీరు నేను చెయ్యలేను అనుకుంటున్నారు, నేను చేస్తా, నిరూపిస్తా కూడా. అది మమ్మల్ని ఇంతమంది జూలూరుపాడు ఇంతమంది నాయకులు ఉన్నారు, మమ్మల్ని ఎందుకు
చట్టంలో ఏది ఉంటే అది చేయడానికి మేము సిద్ధమని చెప్తున్నాం. చట్టంలో నువ్వు ఏమైనా పిటిషన్ ఇస్తే పిలిపించి 100%
మేము తీసుకొచ్చే ప్రతి పిటిషన్ కూడా మాది చెల్లదు అని పక్క పడేస్తాం. ఎక్కడో పాల్వంచలో ఉండే వాళ్ళు వచ్చి చేను మీద చేస్తుంటే వాళ్ళని ఆపట్లేదు. ఇక్కడ ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగిన పోలీసులు మమ్మల్ని
ముత్తుకూరి మధుసూదన్ రావు లోకల్ మొత్తం నాది, అసలు ఎమ్మెల్యే ఎవరా అని అన్నాడు.
అసలు ఎమ్మెల్యే గారు చెప్తున్నారు నేను అమౌంట్ పంపించే సెటిల్మెంట్ చేయమని, ఆయన ఎందుకు తొక్కి పడుతున్నాడో నాకు తెలియదు.
కానీ ఆయన వస్తేనే.
నుంచి కదిలేదు.
ఇస్తే వాళ్ళు అలానే కౌలు చేసుకుంటూ చేసుకుంటూ దాన్ని పట్ట పాస్బుక్లు చేసుకొని వాళ్ళు స్వాధీనం వారి పేరు మీద మొత్తం ఎక్కించుకొని ఇప్పుడు ఎకరం ఇట్లా అమ్ముకుంటున్నారు. మా తాత సంపాదించింది, మా నాన్నమ్మ సంపాదించింది కదా, మాకు హక్కు ఉంటుందని చెప్పి మేము మన వాళ్ళు అందరం కలిసి అడ్డం తిరిగి మా భూమి మాకు కావాలని చెప్పి మేము కేసు వేసాం. మేము కేసు వేసిన తర్వాత పోలీసులు వాళ్ళు పట్టించుకోలేదు మమ్మల్ని. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆధీనంలో ఉంది కాబట్టి వాళ్ళదే అవుతుంది, మీది కాదు, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకే చెందింది, మీకు చెందదు అని అంటే మీకు ఏదైనా ఆర్డర్ ఉంటే ప్రూఫ్ తీసుకొచ్చుకోండి అంటే మేము తీసుకొచ్చుకున్నాం. 2014 వరకు కూడా మా తాత పేరు మీదే ఉంది. తర్వాత వీళ్ళు మార్పించుకున్నారు, పాస్బుక్లు చేసుకున్నారు.
ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు?
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.